ఎప్పుడూ ఒకేలాంటి దోశలు కాకుండా అప్పుడప్పుడు ఇలాంటివి కూడా ట్రై చేస్తూ ఉండండి. ఎందుకంటే పిల్లల ఆరోగ్యం కూడా చాలా ముఖ్యం కదా. ఆరోగ్యంకి ఆరోగ్యం, టేస్ట్కు టేస్టు. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయి, టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. పైగా వాళ్ళకి కావలసినట్టు ప్రోటీన్స్ దొరుకుతాయి, డైజెషన్ కూడా చక్కగా అవుతుంది. Hi guys, welcome to Sweetykitchen. నేను మీ భాను. మరి ఈ రెసిపీని ఎలా చేసుకోవాలి ఏంటి అనేసి ఈ వీడియోలో మనము డీటెయిల్గా చూసేద్దాం, వచ్చేయండి. నార్మల్గా ఎప్పుడులాగా కాకుండా కొత్తగా అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేస్తూ ఉంటాను. కానీ పాత రెసిపీనే కానీ ఇలా కొద్దిగా చేంజెస్ అయితే చేసి నేనైతే ప్రిపేర్ చేశాను. ముందుగా ఒక కప్పు పెసలు అయితే తీసుకున్నాను. అదే కప్పుతోనే ఒక కప్పు శనగల్ని తీసుకున్నాను. అండ్ అదే కప్పుతోనే ఒక కప్పు బియ్యము, లేదంటే వన్ అండ్ హాఫ్ రెండు కప్పులు కూడా వేసుకోవచ్చు. బాగా క్రిస్పీగా కావాలి అనుకుంటే రెండు కప్పుల బియ్యం వేసుకోండి, కరెక్ట్గా క్రిస్పీగా వస్తాయి. లేదు మాకు నార్మల్గానే సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది అనుకుంటే ఒక కప్పు బియ్యం వేసుకుంటే సరిపోతుంది. ఇలా నీళ్లు వేసుకొని చెయ్యాడించుకుంటూ బాగా కడుక్కుంటే అందులో ఉన్న డస్ట్ మొత్తం సపరేట్ అవుతుంది. తర్వాత ఇలాగా కడిగేసుకున్న నీళ్ళని వంపేసుకొని ఫ్రెష్గా మంచినీళ్ళు వేసుకోండి. వంటకి యూజ్ చేసుకునే నీళ్ళు వేసుకొని ఇప్పుడు వీటిని చెయ్యాడించి ఇలాగా మూత క్లోజ్ చేసి నేనైతే ఒక డే అంతా నానబెట్టుకుంటున్నాను, ఒక సారీ ఒక నైట్ అంతా నానబెట్టుకుంటున్నాను. డే టైంలో చేసుకునేటట్టుంటే ఒక ఐదు గంటల నుంచి ఆరు గంటలన్నా నానబెట్టుకోవాల్సి ఉంటుంది. పొద్దున కల్లా చూడండి ఎంత చక్కగా నానిపోయినాయో కదా. కొద్దిగా శనగలు నానడానికి టైం తీసుకుంటాయి, అందుకే ఆరు గంటలని చెప్పాను. నార్మల్గా అయితే ఉత్త బియ్యము అండ్ పెసర్లతో చేసుకుంటారు కదా పెసరట్టు అని, నేనైతే శనగలు కూడా వేశానండి. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరినాయి. ఇలా మిక్సీ జార్లోకి సరిపడా వేసుకొని అలాగే స్పైసీనెస్కి సరిపడా ఒక మూడు నాలుగు పచ్చిమిర్చీలు అండ్ అల్లం ముక్కలు కూడా కొన్ని వేసుకొని కన్సిస్టెన్సీ చూసుకుంటూ కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ బాగా స్మూత్గా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఉప్పు కూడా ఇప్పుడే వేసుకుంటున్నాను, కల్లుప్పు వేసుకుంటున్నాను కాబట్టి నేనైతే ఇలా మిక్సీలోనే వేసుకొని రుబ్బుకుంటున్నాను. మీరు సన్నుప్పు వేసుకునేటట్టుంటే తర్వాత పిండిలో కూడా వేసుకోవచ్చు. మొత్తం పిండిని ఇలాగే రుబ్బేసుకుందాం. ఆరోగ్యంకైతే చాలా మంచిదండి. కనీసం వారానికి ఒక్కసారైనా ప్రిపేర్ చేసుకొని తినడానికి ట్రై చేయండి. ఇంట్లో పిల్లలకి ఇలాంటిది అలవాటు చేశామంటే వాళ్ళ ఫ్యూచర్లో కూడా కొద్దిగా హెల్తీగా ఉండడానికి, హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడానికి వాళ్ళకు కూడా కొద్దిగా అలవాటు అవుతుంది. ఇలా పిండి మొత్తాన్ని మిక్సీ పట్టుకున్న తర్వాత అంతా బాగా మిక్స్ చేసేయండి. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకున్నామంటే సరిపోతుంది. కన్సిస్టెన్సీ కూడా బాగా చక్కగా కరెక్ట్గా కుదిరిందండి. అందుకే కొద్ది కొద్దిగా చూసి నీళ్ళని వేసుకుంటూ మిక్సీ పట్టుకోండి.
ఇప్పుడు పొయ్యి మీద ఇలా దోశ పెనం పెట్టుకొని పెనం అనేది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత పిండి వేసుకొని మనకి ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. పిండిని పులియపెట్టే అవసరం లేకుండా సోడా, ఈనో, బేకింగ్ పౌడర్ ఇలాంటివి ఏవి అవసరం లేకుండానే ఈ రెసిపీ చాలా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు మనము. నేను కొంచెం టేస్ట్ బాగుండాలి అనేసి పైన సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అండ్ కట్ చేసుకున్న కొత్తిమీర తురుము కూడా వేశాను. మీకు కావాలంటే నెయ్యి వేసుకోవచ్చు. నేను ఇక్కడ నెయ్యి వేయట్లేదండి, నూనె వేసుకుంటున్నాను. అండ్ అలాగే ఇడ్లీ పొడి ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు. లేదా పల్లీల పొడి తినే అలవాటు ఉంటే కనుక పల్లీల పొడి వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. లైట్గా కొంచెం నేను ఇక్కడ పల్లీల పొడి అయితే వేసుకున్నాను పైన. బాగా కాలిన తర్వాత ఇలాగా ఫోల్డ్ చేసుకొని తీసేసుకోవచ్చు. కావాలంటే రెండు సైడ్లు కూడా కాల్చుకోవచ్చు. రెండు సైడ్లు కాల్చుకోవడం కన్నా ఇలా ఫోల్డ్ చేసి రెండు వైపులా టర్న్ చేసుకుంటూ అలా కాల్చుకున్నారంటే చక్కగా కాలుతుంది. చూడండి, అన్నీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుందాం. టేస్టీగా హెల్తీగా చాలా బాగుంటుంది రెసిపీ అయితే. నేనైతే మీకు ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నార్మల్గా పెసరట్టు అయితే ఉత్తినే పెసళ్ళు బియ్యం కాంబినేషన్తో ప్రిపేర్ చేస్తారు కదా, ఇలా ఒకసారి శనగలు కూడా వేసుకొని ట్రై చేసి చూడండి. బరువు తగ్గడానికి, డైట్లో ఉన్నవారికి, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఉన్నవారికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మరి ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ స్వీటీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. మరిన్ని హెల్తీ రెసిపీస్ అయితే మీ ముందుకు నేనైతే తీసుకొస్తూ ఉంటాను. ఎన్ని చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ, టొమాటో చట్నీ, ఏ చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నేనైతే పల్లీ చట్నీతో అయితే సర్వ్ చేసుకున్నాను. I hope you guys అందరికీ ఈ రెసిపీ అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ మళ్ళొక హెల్తీ రెసిపీతో కలుద్దాం. బాయ్.